ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో నీకు తెల్లదోమ, నల్లి, అలాగే తామర పురుగు నీకు ఎక్కువగా అయితే ఉండటం జరిగింది. దీంట్లో ఈ రకంగా ఉన్న చూడండి ఎలా ఉందో. ఈ నల్లి నీకు ఎక్కువగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి నల్లి. ఈ నల్లి నీకు విపరీతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఆకున erra nalli కూడా ఉంది ఫ్రెండ్స్. erra nalli నీకు అలాగే గోధుమ రంగు నల్లి ఎక్కువగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆకు పై భాగానికి కూడా చేరుకుంది నల్లి. చూడండి అలా తిరుగుతుందో. ప్రతి ఒక్క ఆకు నల్లి అయితే ఉండటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎక్కువ సంఖ్యలో అయితే నల్లి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా ఉన్న నల్లికి మనం ఏం స్ప్రే చేయాలో ఇప్పుడు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది, పక్కా రిజల్ట్ ఫ్రెండ్స్. ఇదైతే నీకు దోమ నల్లి పక్కా రిజల్ట్ ఉంటుంది. చూడండి, నీకు నల్లి ఎక్కువగా అయితే ఉంది. అసలు చూడండి, ప్రతి ఆకు అడుగున నీకు నల్లి విపరీతంగా ఉంది. ఇది నల్లి మందు అయితే స్ప్రే చేయలేదు అనుకుంటా ఫ్రెండ్స్ దీనికి. చూడండి, ఆకు పై భాగం దాకా చేరుకుంది నల్లి. ఈ రకంగా ఉన్న నల్లికి మనం ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, గ్యారంటీ సూపర్. ఇది వచ్చేసి గ్యారంటీ సూపర్ ఫ్రెండ్స్. ఇది గ్యారంటీ సూపర్ అనేది ఇచ్బాన్ వారి గ్యారంటీ సూపర్. దీంట్లో వచ్చేసి పెగాసస్ అలాగే మేడిన్ మిక్సింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పెగాసస్ మేడిన్ అనేది నీకు మిక్సింగ్ ఉండటం వల్ల మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నీకు తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఎర్రనల్లి, గోధుమ రంగు నల్లి మీద బాగా ఉపయోగపడుతుంది. ఇది దీనిని సమర్థవంతంగా అయితే నిర్మూలిస్తుంది ఫ్రెండ్స్. తెల్లదోమ, పచ్చదోమ అలాగే నల్లిని మీకు పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ మనం ఫార్మర్స్కి అయితే కనుక ఎక్కువగా వేయటం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు స్ప్రే చేసిన వారు మనకి మంచి క్వాలిటీ అన్నాక నల్లి దోమ పోయిందని బాగా ఉందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అందుకని చెప్పి ఇది ఖచ్చితంగా స్ప్రే చేయండి ఫ్రెండ్స్, మీకు పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క ఆకున మొత్తం నల్లి అయితే ఎక్కువగా ఉండటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉందో చూడండి. గుట్టలు గుట్టలు, ఏ ఆకు ఏ చెట్టు పట్టుకున్నా కానీ నీకు గుట్టలు గుట్టలుగా అయితే ఉండటం జరిగింది. ఇది ఖచ్చితంగా మీకు పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నీకు చేను మంచి క్వాలిటీ, అలాగే పండాకు సమస్య అయితే ఎక్కువగా ఉందని కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా పండాకు సమస్య ఉన్నప్పుడు నీకు చేను నలుపు రావటానికి కావచ్చు, నీకు పండాకు సమస్యలకు, అలాగే కొంతమంది అయితే ఏరో పేర్లతో అయితే అంటుంటారు. అలా ఈ రోగాలకి చూడండి ఫ్రెండ్స్, బ్లైటెక్స్ అలాగే దీంట్లో ప్లాంటామిషన్ అయితే మిక్స్ చేసి కొట్టండి. నీకు బ్లైటెక్స్లో ప్లాంటామేషన్ మిక్స్ చేయటం వల్ల చేను మంచి క్వాలిటీ, అలాగే నీకు పూతలు అనేది రాలిపోకుండా దీంట్లో ఈ ప్లాంటామేషన్ అనేది యాంటీబయాటిక్ ఫ్రెండ్స్. ఇది ఈ యాంటీబయాటిక్ బ్లైటెక్స్లో కలవటం వల్ల దీని పని తన 10 రెట్లు మెరుగుపరుస్తుంది. ఈ బ్లైటెక్స్ పనిచేయడానికి మనకి 10 రెట్లు అనేది మెరుగుపరుస్తుంది అనమాట. ఈ యాంటీబయాటిక్ ప్యాకెట్లు అనేది ఎక్కువగా మనం స్ప్రే చేసుకోవటం వల్ల ఈ రోగాలని కొంచెం కంట్రోల్ అయితే చేయవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.